అమ్మా అమ్మా ఒక వంద రూపాయలు ఉంటే ఇవ్వండి అమ్మా, బాగా ఆకలేస్తుంది, రెండు రోజులైందమ్మా తిని.
ఏంటి వంద రూపాయలు ఇవ్వాలా? డబ్బులేమన్నా చెట్లు కాస్తున్నాయా? ఏ కాళ్ళు చేతులు బానే ఉన్నాయిగా, పని చేసుకొని తినొచ్చుగా.
అమ్మా నేను చెప్పింది ఒకసారి వినండి అమ్మా. మిమ్మల్ని అడగాలంటే నాకు సిగ్గుగానే ఉంది, కానీ నా పరిస్థితి
ఏంటయ్యా నీ పరిస్థితి?
అది. నేను sir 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 suitcase తీసుకోండి సార్.
నాకెందుకే సూట్ కేసు? నేను ఎక్కడికి వెళ్ళట్లా.
సార్ ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా యూస్ అవుతుంది సార్, తీసుకోండి
నాకు వద్దయ్యా.
సార్. చాలా బాగుంటుంది సార్, కంపెనీ బ్రాండే సార్ ఇది.
ఎంత?
సార్ మార్కెట్ రేటు రెండు వేలు సార్, నేను వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తాను సార్.
వెయ్యికి ఇచ్చేస్తావా? సరే అయితే ఓ పని చెయ్యి, నువ్వు ఇక్కడే ఉండు, నేను డబ్బులు పట్టుకొస్తా.
సరే సార్.
ఉండు. బాయ్.
సార్ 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 డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారండి సార్. సార్ సూట్ కేసు డబ్బులు ఓనర్ కట్టడానికి డబ్బులు లేవమ్మా, కనీసం తినడానికి కూడా డబ్బులు లేవమ్మా, అందుకని ఒక వంద రూపాయలు అడిగానమ్మా.
చెల్లెలు ట్రిప్కి వెళ్తున్నారుగా, మంచి సూట్ కేసు గిఫ్ట్ ఇద్దాం.
సరే, ఒక వంద రూపాయలు ఇవ్వు.
మీ ట్రిప్ కోసం నేను సూపర్ సూట్ కేసు తెచ్చాను.
అవునా? అయ్ చాలా బాగుంది.
సార్ మీరా?
బాగుందా అన్నయ్య?
ముందే తెలుసా నీకు మా అన్నయ్య?
తెలుసా ఏంటి మేడం, ఇందాక చెప్పాను కదా సూట్ కేసు తీసుకెళ్ళిపోయారని, ఆ సార్ ఇతనే.
అన్నయ్య, అతను చెప్పేది నిజమేనా?
అదేదో నేను ఉత్తనే తమాషాకి చేస్తానమ్మా, డబ్బులు కొట్టడానికి ఏం కాదు.
చూడన్నయ్య, తన పొట్టకుటి కోసం చేస్తున్న పని అది. నువ్వు అలా ఎలా తమాషాగా చేస్తావు? తను అన్నం కూడా తినలేదంట. తను ఎంత బాధపడి ఉంటాడు?
అవునా, నన్ను క్షమించు బాబు, ఇదిగో డబ్బులు తీసుకో.
Thanks అండి.